విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినీస్టీస్ సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది ఈ ఆరాధన జరుగు స్థలం మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం విజయవాడ బిజినెస్ సర్కిల్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర పంటకాలవ రోడ్ మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది రండి ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు నడుస్తున్నారు గుడ్డివారు చూస్తున్నారు గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతో మందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు అనేక చీకటాత్మలతో పీడించబడుతున్నవారు రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం రండి మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది కందుకూరి కళ్యాణ మండపం ఏసీ ఫంక్షన్ హాల్ జింకన గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన జరుగుతుంది ఇప్పటికీ అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని ఆశ్చర్యమైన కార్యాలు పొందుకున్నారు కుంటివారు స్వస్థత పొందుకున్నారు గర్భఫలములు లేని వారు జీవితంలో దేవుడు గర్భఫలాలను అనుగ్రహించారు క్యాన్సర్ గడ్డల నుంచి హెచ్ఐవి వ్యాధుల నుంచి అనేక రకాల జబ్బుల నుంచి దేవుడు వారిని స్వస్థపరుస్తున్నారు అక్టోబర్ మూడవ తేదీ ఉదయం పది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది మీరు రండి దేవుని కార్యాలు ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా నాహృతి పొరుకొందున తెలియజేస్తున్నాను రే దేవుని పిల్లలారా లేచారు కదా ఉదయమే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా మరి ఈరోజు కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా యశ్వ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచ్చిన భాగాన్ని చదువుకుందాం దిగులు పడకము నేను నిన్ను బలపరుతును ప్రైజ్ అలా ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు ఇస్తున్నారండి ప్రభు వారు అంటున్నారు దిగులు పడకము నేను నిన్ను బలపరుతును అని ప్రభు అంటున్నారు ప్రస్తుత మరి ఆర్థికపరమైన సమస్యలు మీ గృహంలో ఉండడాన్ని బట్టి మీ కుటుంబంలో ఉండడాన్ని బట్టి మరి అప్పు సమస్యలు మరి మీ కుటుంబంలో ఉండడాన్ని బట్టి అనారోగ్య సమస్యలను బట్టి మరి అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నా కుటుంబ పరిస్థితి ఏంటి నా భవిష్యత్ ఏంటి అసలు నా బిడ్డల భవిష్యత్ ఏంటి మరి నా బిడ్డలకు వివాహం చేయగలుగుతానా నా బిడ్డలను నేను మంచిగా చదివించుకోగలుగుతానా నా బిడ్డలను మంచిగా నేను పోషించుకోగలుగుతానా అని మరి అంత మాత్రమే కాదు కానీ అసలు నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి మరి రాబోతున్న కాలంలో కూడా ఇదే పరిస్థితి ఉంటుందా మరి భవిష్యత్తులో కూడా ఇలానే ఉంటుందా నా జీవితం అన్ అని అనుకుంటూ మరి ఎంతగానో దిగులుతో ఉన్నారా కలవరంతో ఉన్నారా మరి దేవుని పిల్లలారా మీ కుటుంబాల్లో వస్తున్న సమస్యలను బట్టి ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అలాగే అనేక భయంకరమైన సోదలను బట్టి ఇంతేనేమో మా జీవితం ఎప్పుడు కూడా ఈ కష్టాలేమో నా బ్రతుకులు ఎప్పుడు కూడా ఈ వేదనైనా నా బ్రతుకు ఇంతే ఉంటుందా నా భవిష్యత్తు కూడా ఇలాగే ఉండిపోద్దా అని దిగులుతో ఉన్నారేమో అందుకే ఈ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన అంటున్నారు మరి దిగులు పడకు నేను నేను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి మన దేవుడు గొప్పవాడు కదండి మన దేవుడు మనం దిగులుతో ఉంటే మనల్ని ఆ దిగుల్లోనే ఉంచే దేవుడు కాదు కదా ఆయన మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు నువ్వు అనారోగ్యంతో ఉన్నావేమో మరి ఇక అనేక సంవత్సరాలు గడిచినా నీ శరీరంలో ఉన్నా మరి రోగం విడుదల కావట్లేదేమో ఆ స్వస్థ స్వస్థత అనేది నీ దేహానికి రాక ఇక నా బ్రతికింతే ఇక నేను ఇలాగే ఉండిపోతేనేమని ఒక దిగులుతో ఉన్నామేమో రే బిడ్డ నిన్నలా ఉంచడు నీ దేవుడు నానా ఆయన నిన్ను బలపరిచే దేవుడై ఉన్నాడు చూడండి ఒకరోజు ఆ అబ్రహాము కూడా చాలా దిగులుతో ఉన్నాడు అయినా మరి బిడ్డలు లేరు అబ్రహాముకి సంవత్సరాలు గడిచిపోతున్నాయి ఇక నాకు పిల్లలు కలగరిగా నా జీవితం ఇంతే ఇక మరి నాకు నా పనివాడే మరి నా ఇలియాజరే నా పనివాడే నాకు వారసుడు అవుతాడేమో అనే ఒక దిగులుతో అబ్రహాము ఉండినప్పుడు మరి దేవాది దేవుడు ఆ దిగులుతో ఉన్న అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చి ఆయన అంటున్నాడు అబ్రహామా నువ్వెందుకు దిగులతో ఉన్నావు ఎదుగో నీకు సంతానం నేను ఇవ్వనని నువ్వు భయపడుతున్నావా బాధపడుతున్నావా ఇదిగో నీకు నేను సంతానాన్ని ఇస్తాను నీ యొక్క మరి సంతానాన్ని ఆకాశ నక్షత్రం వల్లే చేస్తాను ఇసుక రేణువలే వారు విస్తరిస్తారు అని చెప్పి మరి దిగులుతో ఉన్న అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చి అబ్రహామును ఎంతగానో బలపరచయున్నాడు దేవుని పిల్లలారా అవునండి నువ్వు దిగులుతో ఉంటే దేవుడిని దిగుల్లోనే ఉంచాడు నాన్న నీ నీ పరిస్థితులను బట్టి నువ్వు దిగులుతో ఉన్నావేమో దేవుడిని అంటున్నాడు నేను నిన్ను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు మన దేవుడు మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు నాన్న నువ్వు అనుభవిస్తున్నా ఆ పరిస్థితుల్లోనే ఉంచడు అలాగే నీ స్థితిని ఉంచడు నీ పరిస్థితుల్ని అయినా మార్చే దేవుడై ఉన్నాడు నీకు నా నుంచి అనారోగ్య పరిస్థితుల నుంచి నీకు నా కుటుంబ పరిస్థితుల నుంచి బిడ్డలు లేని స్థితి నుంచి అలాగే మరి ఉద్యోగాలు ఒకవేళ పొందుకోలేకుండా బాధపడుతున్న నిరుద్యోగ సమస్య నుంచి దేవుడు నీకు విడుదల ఇస్తారు మరి అలాగే నేను బలపరుస్తారు ఆయన ఆయన నిన్ను దిగులుతో ఉంచరు ఏ స్థితిని బట్టి నువ్వు దిగులు పడుతున్నావో ఆ యొక్క దిగులు నుంచి దేవుడు బయటికి నేను తీసుకొస్తారన్నా నీ పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కపరుస్తారు నేను బలపరుస్తారు నేను ధైర్యపరుస్తారు దేవాది దేవుడు అందుకే నువ్వు కృంగిపోవద్దు ధైర్యంగా ఉండు నీ స్థితి ఇలాగే ఉంటుందని హృంగిపోకుండా ధైర్యంగా ఉండు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నువ్వెందుకు దిగులు పడుతున్నావు నానా నేను నిన్ను బలపరుతును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకుంటున్నారా అయితే దేవా ఏసయా మరి ఈ చక్కటి వాగ్దానాన్ని నువ్వు నాకు ఇచ్చి నన్ను బలపరిచినందుకు నీకే థ్యాంక్స్ ఏసైని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్తారా ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పి మరి వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేసుకోండి దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చబోతున్నారు అట్టి కృప దేవుడు మీ అందరికీ గాక ప్రార్థించుకుందామా అందరూ ప్రియ తండ్రిని ఘనమైన నామమును కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా గొప్ప దేవుడని కొందనాలు ఎసయ్యా కృప కనికరము కలిగిన తండ్రిని కొందనాలయ్యా ఈ ఉదయ కాలపు వేళ నాయన ఇదిగో తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీ కొందాలయ్యా అయ్యా దిగులు పడొద్దు నేను నేను బలపరుస్తును అనే చక్కటి వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కొందనాలయ్యా ఈ ఉదయ కాలం ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వారి జీవితంలోకి రిసీవ్ చేసుకున్నారో ప్రభావా అయ్యా వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక తండ్రి నాయన అయ్యా నాయన నాయన యొక్క వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి దిగులు వారు కలిగి ఉన్నారో ప్రభా వారి జీవితాల్లో వివాహాలు కాక అయా బిడ్డలు లేక అలాగే నా తండ్రి ప్రభా ఉద్యోగాలు పొందుకోలేక అయా అనా అనారోగ్య పరిస్థితులను బట్టి తండ్రి అయ్యా నాయన వారి కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి బాధలను బట్టి కన్నీటి పరిస్థితులను బట్టి నాయన ఎంతమంది దిగులుతో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి అయ్యా అందరినీ కూడా ఈరోజు నీ వాక్యము ద్వారా అయ్యా నేను మీరు దర్శించి వారిని బలపరిచినందుకు నీ నాలుగు స్తోత్రాలయ్యా అయ్యా నిరుద్యోగ సమస్యల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయండి అయ్యా అయ్యా ఇదిగో తండ్రి ఆయన బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అప్పుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి అయ్యా ప్రతి కుటుంబంలో నీ సమృద్ధిని దయించమని ప్రార్థిస్తున్నామయ్యా సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి నాయన అయ్యా ఇదిగో తండ్రి మరి ముఖ్యంగా తండ్రి ప్రభా ఎస్ అయ్యా చదిరిపోయిన కుటుంబాలు ఏమైనా ఉంటే వారి కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థిస్తున్నాను భార్య భర్తల మధ్య సమాధానాన్ని ఏర్పరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన అలాగే తండ్రి నాయన ఎవరైనా అయ్యా భయంకరమైన రోగాలతో బాధపడుతున్నారేమో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత ఏసు నామంలో కలుగునుగాక నీకే స్తోత్రాలు ఎవరైతే కోవిడ్తో బాధపడుతున్నారో వారందరికీ సంపూర్ణ స్వస్థత అనుగ్రహించబడను గాక అయా రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు లేని వారికి మారు మనసు దయచ్చేయండి ప్రభా అయా కోర్టు కేసుల్లో ఎన్ని బిడ్డలకి న్యాయం జరిగించండి నాయన భూ వివాదాలన్నీ కూడా మీరు పరిష్కరించండి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి నాయన సేవకులు ఎవరైనా ఉంటే ప్రభా వారి సేవా జీవితంలో వారిని ఆశీర్వదించండి ప్రభా వారి పరిచయను అయ్యా విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన అలాగే నా తండ్రి గొప్పవాడ ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్న ప్రతి వార జీవితంలో ఈ నూతన కార్యములు జరుగును గాక నూతనమైన ఆశీర్వాదములతో వారు నింపబడుతును గాక ఈ సంవత్సర కాలం ని కృపాక్షేమములతో వారు నడిపని ఈ దినమంత నీ సన్నిధి మందరితో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి నిన్ను కోరి నన్ను చేరయ్యా